ముందుగా ఏ కార్యక్రమం జరుగుతుందో తెలియదు. ఆలయానికి వచ్చి పెద్దలు సాయిరెడ్డి గారు అన్న మీరు రావాలి అని మా వాళ్ళతో చెప్పి నాతో ఫోన్లో మాట్లాడాడు. నాకు పూర్తి వివరాలు తెలియదు. ఏమిటి అని అంటే రైతు సంబంధించింది జరుగుతుంది. సో ఎక్కడ రైతు ఉంటాడో అక్కడ మనం ఉండాలనేటువంటి ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్నాం. దేశం అంతా ఈరోజు తిరుగుతుంది. కాబట్టి నేను పుట్టిన ప్రాంతంలో రైతులకు సంబంధించింది జరుగుతుందంటే తప్పకుండా వస్తాను అని వారికి మాటిచ్చాను. నిజానికి మొన్న వచ్చి నిన్న ఉదయం హైదరాబాద్ వెళ్ళాను, మళ్ళీ ఈరోజు ఉదయం మళ్ళీ నిజామాబాద్ రావాలి. భగవంతుని ఆదేశంగా, బలరాముని ఆదేశంగా భావన చేసి మీ ముందు నిలబడ్డాను. పెద్దల్లాగా ప్రసంగించలేను, కానీ రెండు విషయాలు స్పష్టత చేయదలుచుకున్నాను. ఒకటి, ప్రధానమంత్రి గారు మొన్న బడ్జెట్లో ప్రకృతి వ్యవసాయం అంటూ దానికోసం కొత్తగా నిధులు కేటాయించి దాని మీద పనిచేస్తున్నారు. మనలో, మన గ్రామాల్లో, మన రైతుల మధ్యన దాని మీద స్పష్టత లేదు. ఎన్నో సంఘాలు ఎన్నో రకాలుగా, కొందరు జైవిక వ్యవసాయం అంటున్నారు, కొందరు గో ఆధారిత వ్యవసాయం అంటున్నారు, కొందరు ప్రకృతి వ్యవసాయం అంటున్నారు. ఇలా రకరకాలుగా దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అందులో పాలేకర్ గారు అనే ఓ మహానుభావుడు ఒక సిద్ధాంతాన్ని తీసుకొని మన పూర్వీకులు చేసిన దాన్నే పాలేకర్ కృషి అనేటువంటి ఒక దాంతో వారు చేస్తున్నారు. ప్రస్తుతం మేము అందులో పనిచేస్తున్నాం. నేను గత 5 సంవత్సరాలుగా 20 ఎకరాలలో ఈ వ్యవసాయం చేస్తున్నాను కనుక బహుశా మీతో మాట్లాడే నైతిక హక్కు నాకుంది, రైతుని కనుక. స్వయంగా పొలంలో దిగి పనిచేస్తున్నాను కనుక కొన్ని విషయాలు మీతో ప్రస్తావన చేయాలనుకుని పెద్దలు పిలవగానే అంగీకరించాను. మీరందరూ మనమందరం గుండె మీద చేసుకొని రైతుగా మాట్లాడుకుందాం అనుకుంటే నేను రెండు విషయాలు. ఒకటి, నేను నా పొలంలో పండించిన వస్తువుల్ని ఈరోజు తింటున్నానా? నేను పండించేది ఎవరమైనా సరే మన పిల్లలకి తినిపిస్తున్నామా? నాకు తెలిసి ఇవి రెండు జరగటం లేదు. ప్రధానమంత్రి గారు ఆత్మనిర్భర భారత్ అనే ఒక గొప్ప మాటని ప్రతిసారి ప్రస్తావన చేస్తున్నారు.
ఒకనాడు ఈ దేశం ఆత్మనిర్భరంతో ఉన్నటువంటి దేశం. నా బాల్యమిత్రుడు ఇక్కడ ఉన్నాడు, సూర్యారెడ్డి అని. మేము చదువుకునే రోజుల్లో, బహుశా పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారు ఉన్నారు ఇంకా అనుభవజ్ఞులు, చదువుకునే రోజుల్లో ఈ దేశంలో ఏ గ్రామమైనా పట్టణాల మీద ఆధారపడి బతికిందా, లేకపోతే పట్టణాలు బతకడం కోసం తమ ఉత్పత్తుల్ని పట్టణానికి పంపించిందా? ఆలోచన చేస్తే పట్టణాలు గ్రామాల మీద ఆధారపడ్డాయి, కానీ గ్రామాలు ఏనాడు పట్టణం మీద ఆధారపడి లేవు. ఈరోజు పాలతో సహా, కూరగాయలతో సహా, గుడ్లతో సహా అన్నీ పట్టణం నుంచి గ్రామానికి వస్తున్నాయి. ఎంత దుర్భర స్థితి అండి. పాల ప్యాకెట్ మన ఊర్లోకి రావడం ఏంటి? 24 గ్రామాలు ఉన్నాయి. నేను పనిచేస్తున్నటువంటి ఆలయం చుట్టూతా 24 గ్రామాలు, ఒక్క ఎడ్ల జత లేదు. నా బండి, నా ఎడ్లు, నా పొలము అంటే స్వామికి సంబంధించింది తప్ప ఒక్క ఎద్దుల జత లేదు. గోశాలలు ఎవడో డబ్బున్నోళ్ళు దానమిచ్చి గోశాలలు నిర్మాణం చేసి పెంచిన దేశమా ఇది? గోవు లేని ఇల్లు ఉండిందా మన గ్రామాల్లో? ఎద్దు లేని వ్యవసాయం ఉండిందా? బలరాముని ఆదర్శంగా చెప్పుకొని మనం చేస్తున్నామే, మన గుర్తులో కూడా నాగల్ని పెట్టుకున్నామే, ఆ చెక్క నాగలితో మనం దున్నుతున్నామా? వీటన్నిటికీ సమాధానాలు మన కళ్ళ ముందే ఉన్నాయి. జరిగిన మార్పులు, జరిగిన విధ్వంసం, చదువు మీద విధ్వంసం జరిగింది. 200 ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు వచ్చి మెకాలే అనేటువంటి విద్యా విధానం మార్పు ద్వారా మన చదువుని నాశనం చేశారు. అది మీ అందరికీ తెలుసు. మరి వ్యవసాయం మీద 68లో ఎప్పుడైతే హరిత విప్లవం అంటూ మన దేశంలోని విత్తన వ్యవస్థని నాశనం చేశారో, ఈరోజు మీరందరూ టమాటాలు తల్లులు ఉన్నారు, మీరు చెప్పాలమ్మా, టమాటాలు తింటే మీరు చిన్నప్పుడు తిన్న టమాటా రుచి ఉందా? ఈరోజు మీరు తింటున్న టమాటాలో అన్నం తింటే, నేను చెప్తాను ఇప్పుడు అన్నాల పేర్లు, బియ్యాల పేర్లు. నేను 28 రకాల బియ్యాలు పండిస్తున్నాను. బహుశా మీలో చాలా మందికి వాటి పేర్లే తెలియవు. ఊర్లలో మీరు ఏమన్నా తిన్నామంటే అన్నం తిన్నామంటే, ఏ బియ్యం తిన్నామంటే తెలియదు. HMT అని ఒకడు అంటాడు, లేకపోతే నంబర్లు హజార్ లాంటి ఏమున్నాయి అవి తినటం లేదు. కానీ ఆ నంబర్లతో ఉన్నటువంటి విత్తన వ్యవస్థ. ఈరోజు నా దగ్గర నారాయణ కామిని పేర్లు వినండి, మీకు భగవద్గీతకు సంబంధించి వేదానికి సంబంధించిన ఎన్నో పేర్లు ఇందులో మీకు వస్తాయి. కృష్ణ వ్రీహి, దేవకి, గోవిందభోగ్, బహురూపి, ఇలాంటి బియ్యాన్ని మేము పండిస్తున్నాం. ఈ ఆహారం తింటే మీరు ఇప్పుడు గేటు దాటి బయటకు అడుగు పెడితే ఏం దృశ్యం కనిపెడుతుంది? ఈ పక్క ఆ పక్క ట్రాఫిక్ జామ్ అయి నేను నడుచుకుంటూ వచ్చి అడిగాను. Hospital, medical shop, hospital, medical shop. Khaleelwadi మొత్తంలో ఇంకోటి లేదు. ఇంకోటి ఏమన్నా ఉంటే అది వైన్ షాప్. మూడోది లేదు. ఒకనాడు నేను ఖలీల్వాడి స్కూల్లో చదువుతున్నప్పుడు అన్నగారు పెద్దలు, నేను చదువుకునే రోజుల్లో 74, 75, 9వ 10వ తరగతిలో నిజామాబాద్ మొత్తానికి ఒకే ఒక డెంటల్ హాస్పిటల్ ఉండే నెహ్రూ పార్క్ ముందట. పెద్దవాళ్ళకి ఎవరికైనా గుర్తుండొచ్చు. ఒకటే ఒకటి ముస్లిం ఉండే, అది ఒకటే డెంటల్ షాప్. డెంటల్ షాపులు లేనే లేవు. ఈరోజు మీరు అడుగు పెడితే 10 డెంటల్ హాస్పిటల్ కనపడుతుంది. కారణం ఏమిటి? నేను పరిశోధన చేస్తే నాకు అనిపించింది ఒకటే ఒకటి కారణం, మన ఊర్లలోకి వెళ్ళి చెరుకు పంటను బగాయించినాం. చిన్నప్పుడు రాత్రి పూట కూడా గిరికలు కొడుతూ చెరుకు తిన్నాం. చెరుకు తింటే దంత సమస్యలు లేనే లేవు, రానే రావు. ఈరోజు చెరుకు ఎక్కడుంది? మీ పిల్లలు, మన పిల్లలు, మన మనమలు ఏం తింటున్నారు? ఒకవేళ తింటే గింటే చెరుకు రసం తాగుతున్నారు, చెరుకు తినటం లేదు. రసం తాగితే ఏమొస్తుంది? నీ దంతాలకి దంత క్షయానికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ ఏం జరుగుతుంది? నీ చిగుళ్ళు గట్టి ఎట్లా పడతాయి? నీ దంతాలకు ఉండేటువంటి ఈ లోపల ఉండేటువంటి పొరలు గట్టితనము, ఔషధ గుణము ఎక్కడుంది? రాస్తూ నిజామాబాద్ సంబంధించి చెరుకుకు ఒక కొత్త పేరు ఇచ్చాడు. నేను ఈ మధ్య స్కూళ్ళలోకి వెళ్తే చెప్తున్నాను, చెరుకు అంటే ఏమంటారంటే షుగర్ అంటారు, గన్నా అంటారు, ఇంకేమంటారు తెలియదు. ఈ మూడు పేర్లు తప్ప మనకు తెలియదు. ఆ మహానుభావుడు దానికి ఒక పేరు పెట్టాడు, ఇక్షుగండము అన్నాడు. ఇది నిజామాబాద్కు సంబంధించిన హక్కు అని నేను నిజామాబాద్లో ఏ జిల్లాకి వెళ్ళినా కూడా చెరుకు కాదు, ఇది ఇక్షుగండము.